ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు?
ప్రచారం 2 రోజుల నుండి ప్రచారం జరుగుతుంది. ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ కౌన్సిలర్ గెలిపించుకోవాలి, కాంగ్రెస్ మున్సిపాలిటీ రావాలి, అది వస్తేనే ఇక్కడ చండూరు అనేది అభివృద్ధి అవుతుందని చెప్పేసి.
ఎమ్మెల్యే గారి సహకారం ఎట్లుంది?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు డైనమిక్ లీడరు. మీకు అందరూ కూడా తెలిసిందే. ఈ రాష్ట్రంలో ఈరోజు ఒక పేదల పెన్నిది, అందరికీ పేదలకు సేవ చేసేటటువంటి వ్యక్తి ఎవరైనా అంటే రాజగోపాల్ రెడ్డి అనేది కేవలం మునుగోడు నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు తెలియజేస్తుంది అనేది మీకు అందరూ కూడా తెలిసిందే.
ఇప్పుడు ప్రజా సమస్యలు ఏమేమి ఉన్నాయో ఇప్పుడు వాటి మీద దృష్టి పెడుతున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా
ఈరోజు మేము మొత్తం తిరుగుతూ ఉన్నాం. చాలా వీధుల్లో సీసీ రోడ్లు లేవు, వాళ్ళందరూ కూడా సీసీ రోడ్లు కావాలంటున్నారు. డ్రైనేజ్ సౌకర్యాలు లేవు. ఆ డ్రైనేజ్ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే దోమలు ఉండవు సార్. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటారు. మన మున్సిపాలిటీ కాబట్టి నిధులు కూడా మనకు ఎలక్షన్ ముందే ఒక 15 రోజుల ముందే నిధులు కూడా రావడం, ఒక 15 కోట్ల నిధులు కూడా వచ్చాయి. ఎలక్షన్ల వల్ల అది ఇంకా స్టార్ట్ కాలేదు పని. రేపు ఎన్నికలు అయిపోగానే మరి ఆ నిధులతో డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
అయితే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు కూడా మీకు ముందస్తుగా ఏమైనా హామీలు ఇచ్చిర్రా?
రాజగోపాల్ రెడ్డి సారు చండూరుని ఒక అందంగా ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని చెప్పేసి చెప్పడం జరిగింది. నిధులు కూడా అన్ని వచ్చినాయి. రాబోయే రోజుల్లో ఒక ఆదర్శంగా సిద్దిపేట ఏ విధంగా అయితే గతంలో తయారైందో అటువంటి పట్టణాలు గత ప్రభుత్వంలో మనకు సిద్దిపేట, సిరిసిల్ల అవన్నీ ఎంత అందంగా తయారైనో ఈ చండూరు మున్సిపాలిటీ కూడా అంత అందంగా తయారు చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు గత ప్రభుత్వం ఎట్లా ఇప్పుడు మేము వస్తున్నట్టే ఈ రోడ్డు ఉందన్న, ఆ రోడ్డు చాలా అద్భుతంగా అనిపించింది, చాలా పెద్దగా, మధ్యలో లైటింగ్.
ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో లేని విధంగా ఈరోజు చండూరులో మెయిన్ రోడ్డు చేయడం జరిగింది. అదంతా కూడా రాజగోపాల్ రెడ్డి గారి పుణ్యమే. రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళు గతంలో అభివృద్ధి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అభివృద్ధి జరుగుతలేదన్న ఉద్దేశంతో మునుగోడులో రాజీనామా చేస్తేనే ఈరోజు మునుగోడు మొత్తం కూడా ఇటువంటి రోడ్లు వచ్చాయి.
అప్పుడున్న ప్రభుత్వం కదిలి వచ్చింది.
ఇక్కడ చండూరులో కూడా 50% వీధుల్లో సీసీ రోడ్లు వచ్చినాయి.
అదే రాజీనామా చేసినప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కదిలి వచ్చింది మొత్తం అందరూ
అంతే మొత్తం టోటల్గా రాష్ట్రం మొత్తం కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు 100 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు టోటల్ ఇక్కడ దిగడం జరిగింది. మునుగోడు అనేది ఓన్లీ మన తెలంగాణ రాష్ట్రం అనేది కాదు, వివిధ దేశాలకు మునుగోడు గురించి పరిచయం అయింది ఆ ఎన్నికతో.
పరిచయం అయింది.
అంటే
ఎస్.
ఏం లేదు కానీ ఇక మరి అన్న పెట్టినాం, ఇక మరి లైవ్ కూడా పెట్టినాం.
లైవ్ కూడా నడుస్తుంది.
ఎందుకంటే మరి ఏమేమి సరఫరా చేసే గతంలో మరి లేని లోటు ఇప్పుడు ఏం తీర్చే రాజగోపయ్య, చండూరు రూపురేఖలు ఏ రకంగా పోతున్నాయి, ఏం కథ? ఎందుకంటే
నేను చెప్పాను, చండూరులో మొట్టమొదట రోడ్డు సౌకర్యాలు సరిగా లేవు. గత ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల రోడ్డు సౌకర్యాలు లేవు. ఈరోజు అదృష్టం ఏంటంటే అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో, నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండు, డైనమిక్ లీడర్ ఉండు.
మరి ఆ డైనమిక్ లీడర్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రేపు చండూరు మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. అన్ని వీధుల్లో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి వీధి దీపాలు అన్నీ కూడా అవుతాయి. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా మన ప్రతి ఆడకట్టు పోతే ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం అవుతుంది. ఆ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం వల్ల పేద ప్రజలు ఇండ్లు లేని వాళ్ళందరూ కూడా మాకు కూడా ఇంటి సౌకర్యం కల్పించాలి, ఇందిరమ్మ ఇల్లు కల్పించాలి. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాణిస్తాము, మున్సిపాలిటీలో కాంగ్రెస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆశీర్వదిస్తారు. ఈరోజు మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేస్తున్నాము, మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఉచితంగా ప్రయాణం చేయగలుగుతాం అని చెప్పేసి మహిళలందరూ కూడా కోరుకుంటున్నారు. ఉచిత కరెంటు బిల్లు ఈరోజు ఏ ఇంటికి పోయినా చిన్న చిన్న ఇండ్లు ఈరోజు చండూరు మున్సిపాలిటీలో చాలా మంది పేదలు, ఆ ఇండ్లలో పోతే మేము కరెంటు బిల్లు కట్టలేము సార్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇవన్నీ సాధ్యమవుతుంది. ఖచ్చితంగా మేము ఓటేసి కాంగ్రెస్కే ఓటేస్తాము, మన చండూరు పట్టణాన్ని డెవలప్మెంట్ చేసుకుంటాము. అది ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఆడ ఉన్న మా పెద్ద మనిషి డైనమిక్ లీడర్ ఉంది కాబట్టి సాధిస్తాడు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం క్లీన్ స్వీప్ 10 వార్డులు ఉన్నాయి చండూరులో, 10కి 10 కాంగ్రెస్ కైవసం చేసుకోవడం ఖాయం.
అయితే ఆదరణ అయితే ఆదరణ చిన్న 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 దొరుకుతున్నట్టుగా
ఇక్కడ స్కూల్ మామూలుగా లేదు, మామూలుగా లేదు.
ఓ
అయితే ఇప్పుడు స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి అన్న? స్కూళ్ళు ఇక్కడ
ఇక్కడ చండూరులో మోడల్ స్కూలు చండూరులో లేదు, ఆ మోడల్ స్కూల్ కూడా రావాలి. గురుకుల స్కూలు నల్గొండలో నడుస్తుంది, ఆ గురుకుల స్కూల్ కూడా ఇక్కడికి రావాలని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారు కూడా అందరం విన్నవించుకోవడం జరిగింది. రేపు భవిష్యత్తులో గురుకుల స్కూలు మోడల్ స్కూల్ వచ్చే విధంగా చేసుకోవడం జరుగుతాం. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కూడా ఇక్కడ లేదు, ఐటీఐ కాలేజ్ లేదు. ఐటీఐ కళాశాల కూడా ఎమ్మెల్యే గారు అంగడిపేటలో స్థలం చూడడం జరిగింది. ఐటీఐ కాలేజ్ కూడా తీసుకురావడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యా సంస్థల మీద ప్రత్యేక దృష్టి పెడతారు. ఈరోజు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు విద్య వైద్యం కోసమే ఎక్కువ కృషి చేస్తారు. ఆయన యొక్క ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా కూడా విద్య వైద్యము డెవలప్మెంట్ అయితే ఆ ప్రాంతం డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లో కాంగ్రెస్ కైవసం చేసుకున్న తర్వాత దాని మీద కూడా దృష్టి కేంద్రీకరించడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఒక మాట ఏంటంటే ఓ పిల్లగా
చండూరులో కంటి వైద్య శిబిరాలు ఏమన్నా జరిగినాయి?
చండూరు కాదు, మునుగోడు నియోజకవర్గంలో మనకు ఉన్నటువంటి 7 కేంద్రాల్లో, 7 మండల కేంద్రాల్లో అంతటా కూడా కంటి వైద్య శిబిరాలని కొన్ని ప్రదేశాల్లో 2 సార్లు, కొన్ని ప్రదేశాల్లో ఒకసారి ఆ విధంగా కంటి వైద్య శిబిరాలను పెట్టి కొన్ని వేల మందికి ఉచితంగా కంటి చూపు వచ్చే విధంగా కంటి ఆపరేషన్ చేసినట్టు ఒక మహా గొప్ప నేత రాష్ట్రంలో ఎవరు లేరు, మీకు అందరూ కూడా తెలుసు. ఈరోజు అటువంటి నేత మాకు ఉండడం మా అదృష్టం అని చెప్తున్నాను.
ఇప్పుడు ప్రచారం ఇప్పుడే సురు చేసిర్రా? పొద్దుగాల సురు చేసిర్రా? ఇప్పుడే సాయం.
2 రోజుల్లోనే నడుస్తుంది.
2 రోజుల నుంచి నడుస్తుంది. ప్రజారాణిలో ప్రజలు ఎట్లా అంటున్నారు? ఎట్లా బ్రహ్మరథం పడుతుంది?
మంచి స్పందన మీరు చూస్తున్నారు, ఎంతమంది ఉన్నారో ఎంతమంది తిరుగుతారో అనేది మీరు చూస్తున్నారు.
మరి వాళ్ళకి ఏం చెప్తున్నారు? గట్టిగా అడుగుతారుగా మరి, అదా ఇదా అని ఏమన్నా మీరేమన్నా హామీలు ఇస్తున్నారు వాళ్ళకి?
హామీలు అన్ని హామీలు ఇస్తున్నాం. ఎందుకు ఆడ మాకు ప్రభుత్వం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తానే చెప్తుంది.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలి.
మాకు అబద్ధాలు చెప్పడం అనేది తెలియదు. మీకు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు కనబడుతూనే ఉన్నాయి. ఇక్కడ మీరు ఇక్కడ తిరుగుతుంటే మీ పక్కన ఉన్నటువంటి ఇది కూడా ఇందిరమ్మ ఇల్లే.
ఏ లేలో
ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లే.
ఏ
ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా కనబడుతున్నాయి, మీకు ప్రజలకు కనబడుతున్నాయి.
ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీరు ఉంటారు కాబట్టి మీరే హామీలు ఇవ్వాల్సి వస్తుంది.
100% మేము హామీలు ఇస్తాము. ఆ హామీలని నిలబెట్టుకుంటాము, చేయించుకుంటాము. మంచి సాన్నిధ్యం మాకు ఎమ్మెల్యే గారితో చండూరు ప్రజలకు మంచి సాన్నిధ్యం ఉంది. ఆయన ఎప్పుడు చెప్పినా మునుగోడు అంటేనే నాకు చాలా ప్రేమ. అందుకని నాకు ఎక్కడ అవకాశాలు ఉన్నా, నేను ఎక్కడ పోటీ చేసినా గెలుస్తానే ఉన్నా కూడా మునుగోడు ప్రజల కోసం నేను ఇక్కడనే పోటీ చేస్తున్నా. నా మునుగోడు అంటేనే నా ప్రాణము, నా జీవితకాలం మొత్తం మునుగోడు ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్తారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారి డెవలప్మెంట్ కార్యక్రమాలు చూస్తూ ప్రజలందరూ కూడా ఇక ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా మేము ఏం చేస్తామంటే కొంతమంది ప్రజల దగ్గర కూడా ఎట్లా ఉన్నది ఏంది అని చెప్పేసి వాళ్ళ మనసులో ఏమున్నది కూడా మేము తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాము.
మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. నువ్వు ఏ ప్రజల దగ్గర పోయినా 100కు 100 మంది కాంగ్రెస్ పార్టీ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, అది వస్తేనే ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది అని చెప్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు, మీరు తెలుసుకోండి.
కానీ మా మనవాడు ఒకటి మర్చిపోయిండు.
ఏంటి?
ఇప్పుడు ఏ ఇంట్లోనైనా ఆడవాళ్ళు చెప్తేనే మొగోళ్ళు వింటారు. కొన్ని కొన్ని ఊర్లలో కథ ఇదే నడుస్తుంది. మరి ఇప్పుడు ఆడవాళ్ళ ఆదరణ మీకు దొరుకుతుందా ఉత్తదారా మరి? ఎందుకంటే
మాకు ఈ మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళ అభిమానం ఎక్కువ ఉంది.
అమ్మా
ఈరోజు మీకు
అంటే ఇప్పుడు
మార్కులు బాగానే కొడతాటు.
మీరు మునుగోడులో బెల్ట్ షాపులు నడవనిస్తున్నా మా రాజగోపాల్ రెడ్డి సార్.
అమ్మా తావ పడదు.
వైన్ షాపులు ఎక్కడ ఉన్నాయో తెలుసా? ఊరు బయట ఉన్నాయి వైన్ షాపులు. ఇప్పుడు రాష్ట్రంలో ఏమన్నా ఉందా ఇది?
ఇక్కడ కూడా అంతే ఉన్నాయా? ఇక్కడ కూడా అంతే ఉన్నాయా?
ఇక్కడ కూడా చండూరులో కూడా అన్ని వైన్ షాపులు కూడా ఊరికి చివర పెడుతుండు. ఒకటే చెప్తుండు సార్, మధ్యాహ్నం 1 గంటకు వైన్ షాపులు తీయాలంటుండు. అన్ని ప్రాంతాల్లాగా, అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో లాగా కాదు మా మునుగోడు నియోజకవర్గం మధ్యాహ్నం 1 గంటకు వైన్ షాపులు తీయాలి.
ఇప్పుడు పర్మిట్ రూము ఎన్ని గంటలు?
6 గంటలకు సిట్టింగ్లు, 6 పర్మిట్ రూములు లేవు. 6 తర్వాతనే ఉదయం పని చేసుకోవాలి. ఏదైనా చల్లగా కావాలంటే సాయంత్రం
ఊరక మరి నా సోని సరదా సుట్టం వస్తే ఎట్లా?
ఇంటికే.
ఏదొచ్చినా కానీ 6 తర్వాతనే. మా నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మేమైతే ఆ మర్యాద చేయము, 6 తర్వాత చేస్తామని చెప్తారు.
ఊరక మరి పట్టణకెళ్ళి నర్సే తాత సజ్జని కాలు కాలు కొట్టుకొని వచ్చే.
అందుకే మీరు కూడా సాయంత్రం వచ్చారు, అందుకనే
ఇప్పుడు ఏమనంటే నిజమే అనుకుంటారు, జనాలు కూడా చూస్తున్నారు, లైవ్ లో చాలా మంది ఉన్నారు.
ఏ వాళ్ళకి ఎరకలేదు అయిందిరా. ఎరక మనం అనగానే అయింది ఆడ కథ.
కాదు కానీ మరి ఇప్పుడు 2 గంటలు ఉందా పర్మిట్ రూమ్? అంతే, సాయంత్రం 6 to 10.
అంతే. సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల వరకు పర్మిట్ రూమ్.
పర్మిట్ రూమ్ ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పని చేసుకోవాలి,
ఉదయం నుండి తాగితే ఒకసారి ఉదయం స్టార్ట్ చేస్తే పనికి పోలేరు, పని చేసుకోలేరు, ఆపరు.
ఇక ఆపరు.
మళ్ళీ ఈ వ్యసనానికి అయిపోతారని చెప్పి, వ్యసనపరులు అయిపోతారని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారు.
అయితే మేము
ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాదు, వివిధ దేశాల్లో అసలు లీడర్ అంటే రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన ఒక ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మొత్తం కూడా ఈ విధంగా నిర్ణయాలు తీసుకొని చాలా రాష్ట్ర ప్రజలు బాగుపడతారని చెప్పేసి కూడా అన్ని రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారు.
వామ్మో గోంజాలు పెద్దగానే పేర్కొని ఉన్నాయి.
ఏ నియోజకవర్గం పైన మహిళలను కదిలిస్తే ఇక రాజగోపాల్ రెడ్డిని నెత్తిలెత్తుకొనే మాట్లాడుతారు.
అవును, వాస్తవం, అది 100% వాస్తవం.
ఇక ఆయనతో కూడా బంద్ చేస్తే ఇంకా బాగుండని అంటారు కొంతమంది.
అవును, అది కూడా వాస్తవం.
నిన్న అనగా సౌటు ప్రకాడ.
అవును.
మొత్తమే మునిపేటి ఇంత కూడా పోతే బాగుండు, ఊరవతల కాదు ఊరే లేకుండా చేయాలి అంటుర్రు కొంతమంది.
అదే.
ఒక లైవే పెడితే జనమే చూసే. ఇక మరి రాంగ పోంగ ఏ ఇంకా కొయ్యాలి అది.